హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు పుంగనూరు సంతకైతే వచ్చాము. పుంగనూరు దూడల సంతలో అయితే ఉన్నాము. ఓకే, మరి చాలా రోజుల తర్వాత పుంగనూరు సంతకైతే రావడం అయితే జరిగింది, కడపకు వెళ్ళినందువల్ల. ఓకే, మరి రైతులను వ్యాపారస్తులను అడిగి దూడల వివరాలు అయితే అడిగి చూద్దాము. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దూడలు అయితే ఈ వారం కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి మనకు హెచ్ఎఫ్ దూడలు అయితే రెండు ఉన్నాయి. ఏం చెప్పినా రేటు?
అన్న 85 అడిగినా అన్న.
85కు అడిగినారా? ఆహా. ఇది 85కి అయితే అడిగినా అంట.
పొలంనా? ఇది 3 నెలల పొలము.
ఇది 3 నెలల ఫలము. అది శమన్ వేసినావు, 5 రోజులైంది.
ఇది సెమన్ వేసిన 5 రోజులు అయింది.
ఆహా, పాల పండ్లు. ఆహా, నంబర్ చెప్తారా మీది? చెప్పునా?
810
810 6484776. ఏ ఊరినా?
చిత్తూరునా?
చిత్తూరా? అది ఎవరికన్నా కావాలంటే చూడండి. ఇదైతే ఇప్పుడు మనకు గర్భంతో అయితే ఉంది అని చెప్తున్నాడు సూడి. ఇది వచ్చేసి పాల పళ్ళు, శమన్ కూడా ఒకటి వేసాడంట. ఓకే, మరి ఎవరైనా కావాలంటే చిత్తూరు అంట బ్రదర్ది నంబర్ కూడా ఇచ్చాను, కాల్ చేసి అడగండి. సర్లేనా? ఓకేలే, సరే సరే, ఓకే, సర్లే.
చూస్తుంటాం మేము వీడియో.
మన సబ్స్క్రైబర్లే అంట, చూస్తా అంటారా మీరు? సరే, లైక్ చేస్తా ఉండండి. సరే సరే. ఏం పేరు నీ పేరు? ఓడివేలు. ఆయన పేరు?
కమలాకర్. కమలాకర్.
కమలాకర్. ఓకే, సర్లే బ్రదర్, ఓకేలేండి. పలమనేరు రమేష్ అంటబ్బా. ఇది వచ్చేసి
7 ముద్దలు సంగటి తింటాడు ఆ దూడ పిల్లోడు. ఆ పిల్లోడు ఆ దూడ ఎత్తునే పరిగెత్తలేడు.
21, 21,000 అయితే చెప్తున్నాడు.
12 చెప్తానంటే 20.
జెర్సీ దూడ, జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ దూడ. ఓకే, రేట్లు అయితే తగ్గిస్తారు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, మరి ఉంటాయి కదా మీ దగ్గర. నంబర్ చెప్పు మీది. 6300358144. ఏది జీడిమాకులపల్లె కదా, పలమనేరు. అదనమాట. ఎవరన్నా కావాలంటే చూడండి. దూడ అయితే బాగుంది. అక్కడ కూడా బేరం అయితే చేస్తున్నారు రైతులు వచ్చేసి, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ దూడలు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు దూడ, హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. రెండు దూడలు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పారు రేటు ఇది దూడ? 32,000. పనులు వేసిందా? రెండు పనులు. అదే 31,000 అయితే చెప్తున్నాడు. రెండు పళ్ళతో అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా దూడలు అయితే చిన్న దూడలు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి చూస్తారు కదా, దూడ అయితే బాగానే ఉంది.
ఏం చెప్పారు ఇది రేటు?
దాని 15,000 చెప్పినాను.
15? ఇది ఈ వాటిది ఇది 8.5.
అన్నా ఇది 8.5 చెప్పి.
నంబర్ చెప్తా మీది, నీ నంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
నెంబర్ ఏమొద్దులేనా, తలకాయ తింటారు దూరం అమ్మేస్తాం, ఇవే ఉండవు. తెలకాయ తింటా అంటారు మీకు వచ్చేసి.
అట్లనా? Okay okay.
ఇవి అమ్మేస్తాం ఈడ, అమ్మేసి పోతానే అయిపోతా, అన్ని మావే అమ్మేస్తామా.
ఇవి కూడా మీయేనా? ఇవన్నీ ఏం మళ్ళీ తీసుకొచ్చారు కదా.
మళ్ళీ ఫోన్ చేస్తాను, నా దూడ ఉంది అని అంటాడు. మళ్ళీ తీసుకొచ్చిన వాడు వచ్చేలా మనం అమ్మేలే.
అట్లా అనమాట. దూడలు అయితే ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్లు అయితే ఎక్కువ విపరీతంగా చేస్తారని చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. దూడలు అయితే చాలా అయితే వచ్చాయబ్బా ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. దూడ అయితే చూసుకున్నట్లయితే బాగానే ఉంది. రేటు ఏం చెప్తాడు? ఏం చెప్పినారు స్వామి ఇది? 37? 37,000 అయితే చెప్తున్నాడు. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ పనులు అయితే 2 పనులు వేసిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు చక్రి బ్రదర్ అయితే ఉన్నాడు. ఈ దూడలు అయితే ఈ వారము దూడలు తీయించినావనా
మనకే దీన సొంతానికి
సొంతానికా? ఇది సొంతానికైతే బ్రదర్ తీసినాడంట. బ్రదర్ దగ్గర అయితే దూడలు కూడా మేడం వాళ్ళకా
వేరే మేడం వాళ్ళు కావాలంటే ఇంకో నాలుగైతే పంపి.
అన్నీ జెర్సీలే పట్టినావే. అది మొత్తం అన్ని జెర్సీ దూడలు అయితే వేరే రైతులకైతే మాడి తోటలో మేపుకునేటందుకైతే రైతులకు జెర్సీ దూడలు అయితే చక్రి బ్రదర్ అయితే కొన్నాడు. మరి రేట్లు ఎంతెంత పడ్డాయో మరి అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. చూశారు కదా, దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఓకే, అడిగి చూద్దాము. ఎంత తీస్తున్నా?
నా 20,000 నా కట్టగా.
ఈ కట్టగా 4 కలిపి కట్టగా వచ్చి 20,000కి అయితే కొన్నాడు బ్రదర్ వచ్చేసి. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి చక్రి బ్రదరు. ఓకే, 20,000 అంటే ఒక్కోటి 5,000 అయితే పన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా 2 హోలిస్టన్ బ్రీడ్ ఉన్నాయి. ఏం చెప్పినా జత?
అన్న 10.5 చెప్తానన్న.
జత 10.5. జత మీద వచ్చి 10.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు. ఒకటి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్, ఒకటి హోలిస్టన్ బ్రీడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సర్లేనా. ఇక్కడ కూడా మనకు జెర్సీ దూడ అయితే ఉంది. అన్నని అడిగి చూద్దాం. ఏం చెప్పారైనా పెద్దనా? ఏం ఒకటే తీసుకొచ్చావా? ఏం చెప్పినా?
3,000 చెప్పిన.
3,000 వచ్చేసి 3,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. స్మాల్ సైజు చిన్నది దూడ వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా దూడలు అయితే బేరం అయితే చేస్తున్నారు. దూడలు చూసుకున్నట్టయితే వారం సంతలో కొద్దిగా రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. అదనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు రెండు దూడలు అయితే ఉన్నాయి, అడిగి చూద్దాము రైతును. ఏం చెప్పారు బ్రదర్ దూడలు? దూడలు ఏం చెప్పినారు?
యాదోడా?
ఇది అదే.
ఇదా? ఇది 13,000 చెప్పిన.
ఇది 13, అది అది 9,000.
అది 9,000 చెప్పిన.
అది ఇది వచ్చేసి వెయిట్ వచ్చేసి 13,000, అది వచ్చేసి 9,000గా అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ, ఒకటి హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే దూడలు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏమట్టుకుంటాయి అడిగి చూద్దాము. ఇక్కడ కూడా రెండు దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినా రేటు?
ఇవా 30,000 చెప్తా ఉన్నా.
జత.
జత.
జత 30,000. ఇది వచ్చేసి జత మీద 30,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. తగ్గిస్తారు రేట్లు చెప్తారు, కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఎన్నాళ్ళ సంవత్సరం ఉంటాయా దూడలు?
ఎవరికే లేదు.
ఓ సంవత్సరం.
ఎంత దూడైనా
ఆహా,
6 నెలల దూడలు.
6 నెలలు దూడలే, సంవత్సరం కూడా కాలే.
ఇంకా 6 నెలలు పోతే కట్టేస్తుంది. ఆ పోతే 60-70 వేలు అమ్ముతుంది.
అవునవునులే.
బంక్ వచ్చినప్పుడు
సంవత్సరానికే కడతాయా? సంవత్సరానికే కడతాయి. అదే అన్నమాట. ఓకే, 6 నెలల దూడలని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే ఓకే, అదే అన్నమాట. ఇంకనైతే దూడలు అయితే వారం రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి. ఓకే మరి.
ఏది ఏకేఎస్ ఛానల్ ఇదేనా?
ఆయన కాదులే, ఇది వేరే ఛానల్. పలమనేరు ఆయన కదండి. ఇది కొనుక్కున్నాంనా.
పొలం నేరులో ఏం చెప్పినా రేటు? ఎంత కొన్నారు?
ఇది 6,000 పడింది, అది 6,000 పడింది.
ఇది 6,000, అది 6,000, రెండు కలిసి 12,000కి అయితే కొన్నారని చెప్తారు.
12.
ఏ ఊరు మీది?
బాకరాపేట.
తిరుపతి దగ్గర.
బాగా.
రెండు కలిపి 12,000కి అయితే కొన్నారంట. చూశారు కదా, దూడలు అయితే బాగానే ఉన్నాయి. తిరుపతి దగ్గర బాకరాపేట అంట. 12,000కి అయితే కొనడం అయితే జరిగింది. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో అయితే రేట్లు అయితే చాలా తక్కువ రేట్లకైతే ఉన్నాయి. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి రైతులు, వ్యాపారస్తులు వస్తారు. ఇక్కడ దూడలు తీసుకొస్తారు, అలాగే దూడలు కూడా అమ్ముకొని అయితే వెళ్తారు అనమాట. ఓకే మరి, ఈ సంత వచ్చేసి ప్రతి బుధవారము ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఎవరన్నా రావాలనుకునే వాళ్ళు మంగళవారం నైటే పుంగనూరుకు వస్తే మీకు ఇక్కడ సంతకైతే సమయానికి అందుకోగలుగుతారు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.